నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరి నియోజకవర్గంలోని ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ని గెలిపించుకోవాలని, లేని పక్షములో కదిరి అంధకారం అయిపోతుందని, కందికుంట అనే శక్తిని కోల్పోతామని టీడీపీ మైనార్టీ నాయకులు మౌలానా అక్రమ్ మైనార్టీ సోదరులకు విజ్ఞప్తి చేశారు.
ఇరవై సంవత్సరాల నుంచి ఒకే ఒక వ్యక్తి కందికుంట వెంకట ప్రసాద్ అన్న. ఆయనకి తెలుసు ఇక్కడ మైనార్టీ బలం ఉంది అని చెప్పేసి, ఆయనకు తెలుసు ఇక్కడ మైనార్టీ నాయకులు ఉన్నారు అని చెప్పేసి, అయినను కూడా ఈ మైనార్టీ నాయకులే నన్ను సహకరిస్తారు, ఈ మైనార్టీ నాయకులే నాకు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారు అనే నమ్మకంతోనే మైనార్టీ బలం ఉన్న చోటనే ఆయన పోటీ చేస్తున్నారని చెప్తే ఆయనకు ఎంత ప్రేమ ఉండాలి మైనార్టీ మీద, ఆయనకు ఎంత ప్రేమ ఉండాలి. కాబట్టి మన నియోజకవర్గ ముస్లిం సోదర సోదరీమణులు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, కందికుంట కందికుంట వెంకట ప్రసాద్ అన్న అనే ఒక వ్యక్తిని ఈరోజు మనం రాబో ఎన్నికలలో గెలిపించుకోకపోతే తప్పకుండా చెప్తున్నాను, రాసి పెట్టుకోండి, ఒక మంచి వ్యక్తిని కోల్పోతాము, ఒక మంచి వ్యక్తిని కోల్పోతాము, ఒక మంచి వ్యక్తిని కోల్పోతాము. ఈరోజు మదనపల్లి రోడ్డులో మైనార్టీ ఫంక్షన్ హాల్ ఏదైతే ఉందో, ఒకప్పుడు ఆ ఫంక్షన్ హాలుకు గోడలు సగ సగం గోడలు లేపి వదిలేశారు. అక్కడ వచ్చేసి ఎవరంటే వాళ్ళు అందులో లేనిపోని పనులు చాలామంది అసా చాలామంది వచ్చేసి అక్కడ తాగడం, పడిపోవడం ఇలా జరుగుతూ ఉండేది. అలాంటి మైనార్టీ ఫంక్షన్ హాల్కి నలభై లక్షల రూపాయలు తన సొంత డబ్బు పెట్టి ఈరోజు ప్రతి పేద ముస్లిం యువతి యువకులు అక్కడ పెళ్లి చేసుకుంటున్నారంటే ఆ ఘనత కందికుంట వెంకట ప్రసాద్ అన్నదే. ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్నారు కదిర్లో. ఎప్పుడన్నా కానీ కందికుంట వెంకట ప్రసాద్ అన్న అనే వ్యక్తి మతం గురించి ఎక్కడైనా మాట్లాడారా? కులం గురించి ఎక్కడైనా మాట్లాడారా? ఏమంటారంటే మానవులే మానవత్వమే నా కులం, నేను మీలో ఒకడిని, మీరందరూ నాకు కావాలి అనే నినాదంతోనే ముందుకెళ్తున్నారు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రసాద్ అన్న ఒక్కటే మాట అంటున్నారు, అయ్యా ఈ కదిరి ప్రాంతానికి అభివృద్ధి చేసుకోవాలి, ఈ కదిరి నియోజకవర్గానికి మనం డెవలప్ చేసుకోవాలి అని చెప్పేసి ఆ నినాదంతోనే ముందుకెళ్తున్నారు తప్ప ఇతరుల మాదిరిగా మీకు టీడీపీకి ఓటేస్తే బీజేపీకి వేసినట్టే, వాళ్ళు వస్తే ఆస్తులు లాక్కుంటారు, ఇవి లాక్కుంటారు, ఇవి లాక్కుంటారని ఎక్కడే కానీ ఇటువంటి మాటలు ప్రస్తావించలేదు. నాయకుడిని నైజం నన్ను గెలిపిస్తే నేను ఈ ఈ విధంగా అభివృద్ధి చేస్తానని చెప్పేదే నాయకుడి నైజం. అది నాయకుడి లక్షణం. రాజకీయ నాయకులకి అందరికీ ఉండాల్సింది ఇదే. ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు జనాల మధ్యలోకి వెళ్ళి ఏమనాలంటే, నన్ను గెలిపించండి, మన ఊర్లో ఏవే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలపైన నేను పోరాడతాను, లేదా మన ఊరికి ఈ విధంగా అభివృద్ధి చేస్తానని చెప్పాలి. అంత తప్ప మిగతా అవి ఇవి బేకార్ మాటలు మాట్లాడి ఊరికే ప్రజలను రెచ్చగొట్టే వ్యాఖ్యలు అయితే ఎవరు చేయొద్దు. ఇంకొకటి ఏమంటే, ఉర్దూ యూనివర్సిటీ చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే ఉర్దూ భాషను ప్రోత్సహించారు. అలాగే రాష్ట్రంలో ఉర్దూ యూనివర్సిటీని స్థాపించారు. టీడీపీతో అలయన్స్లో ఉండే మన కడపలో కూడా హజ్ హౌస్ను నిర్మించారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, ముస్లింలకు నేను పెద్దపీట వేస్తాను.